మార్నింగ్ అండి. ఈరోజు అయితే బీరకాయ కాకుండా సొరకాయ పచ్చడి చేస్తున్నాను. లాస్ట్ టైం బీరకాయ పచ్చడి చేసుకున్నాం కదా, సొరకాయ పచ్చడి చేస్తున్నాను. ఏంటంటే లేత సొరకాయ అనమాట, బాగుంటుంది సొరకాయ పచ్చడి విత్ జొన్న దోశ. ఇదిగోండి, ఇదైతే మంచి మగ్గించే కొంచెం ఆయిల్ వేసేసుకొని మగ్గించుకుని, ఎక్కువ అవసరం లేదు. మందంగా ఉన్న గిన్నెలో చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి, దానికి నీళ్ళు అవసరం లేదు, అస్సలు అడగంట. నేనైతే ఇప్పుడు పెట్టేసి దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ ఎబో అయింది. నేనైతే పొయ్యి మీద వేసేసి గబగబా వాకింగ్ వెళ్ళేసి వచ్చాను. హాఫ్ అన్ అవర్ నేను వచ్చి కూడా పది నిమిషాలు అవుతుంది. ఫస్ట్ అయితే మిరపకాయలు, కొత్తిమీర కొంచెం ఆయిల్ వేసి వేయించుకొని పక్కన పెట్టేసుకొని సొరకాయ గబగబా ఒక రెండు నిమిషాలు అఖిల్ తొందరగా రెడీ అయ్యే లోపల నేను కట్ చేసి రెండు ఐదు నిమిషాలు వెయిట్ చేయించాను కూడా. ఇది పొయ్యి మీద పెట్టేసి మంచిగా మూత పెట్టేసి వెళ్ళినా మంచిగా మగ్గుతూ ఉంది. ఇది మగ్గిన తర్వాత చాలా ఇంకా స్టవ్ ఆన్ చేసాము. ఇది చల్లారిన తర్వాత ఈ రెండింటిని కలిపి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నప్పుడు దీనిలో ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం దొడ్డుప్పు వేసేసుకొని మిక్సీ పట్టుకుందాం. కావాలంటే చింతపండు వేసుకోవచ్చు, కానీ చింతపండు వీలైనంత వరకు అవాయిడ్ చేసామని అయితే డిసైడ్ అయిపోయింది. చింతపండు అయితే అస్సలు వేస్తాను. ఒకవేళ కావాలి అంటే చట్నీ మిక్సీ పట్టుకున్నాక కొంచెం నిమ్మరసం పిండుకొని చాలు. హాయ్ అండి, hello, welcome back to my channel. ఈరోజైతే మనము జొన్న దోశ వేసుకుంటున్నాము. ఫస్ట్ అయితే ప్యాన్ పైన కొంచెం ఆయిల్ వేసేసి ఉల్లిగడ్డతోనైతే మంచిగా రుద్దుతున్నాను. ఫస్ట్ దోశ కొంచెం కష్టం అవుతుంది కదా, అందుకని. ఇది కొన్ని జొన్న దోశ, మూడు కప్పుల జొన్నలు తీసుకుంటే ఒకటిన్నర కప్పు మినపప్పు, సగం కప్పు బియ్యం తీసుకున్నాను. ఒక నాలుగు గంటలు మంచిగా నానిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. తర్వాత దీంట్లో ఇప్పుడు కొంచెం వాటర్ వేసి రుచి తగినంత ఉప్పు వేసేసుకొని అయితే పిండిని ఇలా మన దోశ పిండి బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అంతే. నార్మల్ దోశ పిండి వచ్చినట్టయితే బొట్టు పెట్టుకొచ్చుకున్నాను. నార్మల్ దోశ మైక్ తెచ్చుకోవట్లే నీకు. నార్మల్ దోశ పిండి వచ్చినట్టుగా నువ్వే చెప్పడానికి నార్మల్ దోశ పిండి మిక్సీ పట్టుకున్నట్టుగా పట్టుకోవాలి, కానీ కొంచెం బరకగా వస్తుంది అంతే. ఇదిగోండి కొంచెం ఆయిల్ వేసుకుందాం ఫస్ట్ దోశ కాబట్టి. దీనికి కాంబినేషన్ హెల్దీ చట్నీ అనమాట. ఇదిగోండి సొరకాయ చట్నీ. సొరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది కదా, అందుకైతే దీని కాంబినేషన్ సొరకాయ చట్నీ అయితే చేశాను. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది అనుకంటే ఆరోగ్యానికి చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఫైనల్గా అయితే దోశ వచ్చేసింది. ఒకటి రెండు దోశలు కొంచెం కష్టపడతాయి కానీ తర్వాత దోశలు ఈజీగా వస్తాయి. అఖిల్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది, అఖిల్కి నచ్చిందా లేదా లైవ్లోనే అడుగుదాం రండి. దోశ ఇప్పుడు మంచిగా వచ్చింది. ఎలా ఉంది దోశ విత్ సొరకాయ చట్నీ?
మంచిగుంది, కారంగా ఉంది.
ఆ చట్నీలు కారం కారంగా ఉంటేనే బాగుంటాయి నాన్న, చప్పకుంటే తినాలనిపించదు. ఓకేనా? మన టమాటా చట్నీ కారం కారంగా తింటాం చూడు, అట్లా మంచిగా నోరు కొంచెం అంటే తింటే ఇంకా తినాలి ఇంకా తినాలనిపిస్తుంది. మన టమాటా చట్నీ లాస్ట్ కొంచెం నాకుతాం చూడు, అలా బాగా అనిపిస్తుంది. అన్నంతో కూడా బాగుంటుంది తెలిసి చట్నీ. నెయ్యి వేసుకొని తినాలి, మస్తు ఉంటుంది.